సిస్టర్స్, ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ మహేశ్వరి సిల్క్స్లో చూడబోతున్నామండి. దీంట్లో మనకి రెండు రకాలు ఉన్నాయండి. మహేశ్వరి సిల్క్స్లో సేమ్ టైప్ ఆఫ్ ప్రింట్ వస్తుంది. అలాగే మనకి ఇంకొకటి మంగళగిరి సిల్క్స్లో కూడా మనకి సేమ్ టైప్ ఆఫ్ ప్రింట్ వస్తుంది. కానీ ఆ క్లాత్ వేరియేషన్ ఉంటుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. బేస్లో ఉన్న శారీ క్లాత్ ఉంది కదా, అది మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. కానీ డిజైన్స్ మాత్రం మంగళగిరి సిల్క్స్లో, మహేశ్వరి సిల్క్స్లో ఒకటే టైప్లో ఇస్తున్నారు. క్వాంటిటీ అయితే ఒక 70 శారీస్ మన దగ్గర రెడీగా ఉన్నాయండి. 70 చీరలు మాత్రమే వచ్చాయన్నమాట. ఇది చాక్లెట్ బ్రౌన్ అండ్ మెంతి కలర్ అంటారు కదా, ఆ టూ కలర్స్తో వచ్చింది శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. డిస్క్రిప్షన్ తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా క్లియర్గా ఇచ్చాము. డిస్క్రిప్షన్ చూడకుండా మాత్రం ఎవ్వరూ శారీస్ అయితే ఆర్డర్ చేసుకోవద్దు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది మనకి మెంతి కలర్ లాగా హనీ కలర్ అండ్ మెంతి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్లో ఇట్లా మనకి టెంపుల్స్ మీద డిజైన్స్ ఉంటాయి కదా అండి, ఆ డిజైన్స్తో ఇచ్చారు. ఈ మధ్య కాలంలో విపరీతంగా సేల్ అవుతున్నటువంటి డిజైన్ అన్నమాట ఇది. ఈ టైప్ ఆఫ్ డిజైన్ మొత్తం ఇలా ఉంటుంది. మంగళగిరి సిల్క్స్కి మహేశ్వరి సిల్క్స్కి కూడా అండి బోర్డర్స్ అయితే ఇదే టైప్ ఆఫ్ బోర్డర్స్ ఇస్తున్నారు. మహేశ్వరి సిల్క్స్లో ఇంకొక ప్లస్ ఏంటి అంటే కొంచెం పెద్ద బోర్డర్ ఇస్తారు రెండో వైపు. ఓకే, అది ప్యూర్ వస్తుంది, ఇంకా ప్యూర్ అన్నమాట. చిన్న బోర్డర్ రేట్ వేరే ఉంటుంది, పెద్ద బోర్డర్ రేట్ వేరే ఉంటుంది. ఇందులో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, ఈ టైప్లో ఇచ్చారు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి మీకు chocolate brown colour combination blouse, ఈ టైప్లో చిన్న చిన్న ఫ్లవర్స్తో చిన్న బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ ఉంది కదా, ఇది వేరే శారీ మీద బ్లౌజ్, దానికి బోర్డర్ తీసేసి నేను అన్ని శారీస్కి వస్తుంది కదా అని ప్లెయిన్ డిజైన్ చేయించుకున్నా. ఇక్కడ మాత్రం దీనిపైన ఇలా ఇచ్చారనమాట. ఓకే, నెక్స్ట్ నేను వేసుకున్న Jewellery సెట్ ఉంది కదా అండి, ఇది పెద్దవాళ్ళకైతే వెనకాల అడ్జస్ట్ చేసుకోవడానికి అంత లెంతీ చైన్స్ ఇవ్వలేదు. చిన్న పిల్లలకి నా మెడకి కరెక్ట్గా సరిపోయింది, చాలా బాగుంది. ఒకవేళ మీరు ఎవరైనా వెనకాల అడ్జస్ట్ చేసుకునేంత కావాలి అంటే ఇంకా ఎక్స్ట్రా లింక్ పెట్టుకోవాలి. మేము ఇలా పెట్టాము. ఇది చూడండి చాలా బాగుంది. ప్రీషియస్ స్టోన్ ఇచ్చారనమాట. Purple colour combination stone, south sea pearls and మనకి ఇక్కడ ఒక పెండెంట్ టూ సైడ్స్ కూడా పికాక్తో ఇచ్చారు. సేమ్ పెండెంట్ ఏదైతే ఉందో అదే డిజైన్తో మనకి ఇయర్ స్టడ్స్ కూడా యాడ్ చేశారు. 3 పర్ల్స్ని కూడా ఇచ్చారు. ఇది మనకి స్క్రూ టైప్ ఆఫ్ పర్ల్ స్క్రూ టైప్ of design కాదు, ఇయర్ రింగ్స్ చెప్తున్నా. వెనకాల మనకి పుష్ బ్యాక్ ఉంటుంది కదా, అది వచ్చిందనమాట. కాస్ట్ వచ్చేసరికి 630 రూపాయలు. కోడ్ వచ్చేసరికి 8. Okay, code 8, 630, all over India free shipping. శారీతో కావాలి అంటే శారీతో ఆర్డర్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక మీరు ఇలా ఒక్క Jewellery కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. చిన్న పిల్లలకైతే మాత్రం నెక్కకి, మరీ చిన్న పిల్లలు కాదు, నాలాగా సన్నగా ఉన్న వాళ్ళకైతే మాత్రం కరెక్ట్గా నెక్కకి సెట్ అయిపోతుంది. మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. వీడియోస్ ఎవ్రీడే చూడండి. కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాము, ఎక్కడ మేము హైడ్ చేసి పెట్టలేదు. చూసి మీకు నచ్చితే కనుక మీ బ్యూటిఫుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్.